పురుషం యదుః కతిదాపి అల్పం గంగిమధ్యో వాకా పూర్వపాదాబ్జలే కర్దమేన ప్రజా భూతా విముక్తమాధ్యం పాదే వెంకటే మాత్రం పద్మవర్ణి ముఖమాది సంతే శుద్ధ ఆచమనీయం
దీపాలు పక్కన పెట్టుకోండి. చెంచాతో నీళ్ళను అమ్మవారికి వారికి ఆరగింపు చేయండి నైవేద్యాన్ని. నానావిధ ఫలాని నివేదయామి చంద్రమా మనసో జాతః
జాయత ప్రాణాద్వాయురజాయత.
ద్రష్టాగ్నిష్ట. ఓం బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. ఐదు సార్లు నీళ్ళను అమ్మవారికి చుంచి ప్లేట్లో వదలండి.
मध्ये मध्ये
పూర్ణాభోజనం సమర్పయామి.
సమర్పయామి హస్తో ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
తాంబూలం నాభ్యా ఆసీదంతరిక్షో
తీర్థోత్ఫల
మౌక్తికచూర్ణయుక్తం రత్నకస్థితమిదం ఖదిరేణ సార్ధం తాంబూలమంబవదనాంబురుహే గృహాణ ఏలాలవంగాది సమన్వితాని తకోల కర్పూర విమిశ్రితాని కర్పూరేణ యుతైర్లవంగ సహితై తక్కోల చూర్ణాని
సమన్వితాని తక్కోలకర్పూరసంమిశ్రితాని తాంబూలవల్లీదలై ముఖం తాంబూలమంగీకురు.
ఆనందం ముఖమండలార్ధమతులం తాంబూలం సమర్పయామి. చెంచతో నీళ్లను అమ్మవారికి చుంచి ప్లేట్లో
దివ్యమాణిక్యయుక్తా
జనని కనక పుష్టిం దక్షిణే ఆగ్రహణ్యేష్యాజనే.
జనదానో సంగృహ్ణానేతి.
అందరూ మంగళహారతి మంగళహారతి పట్టుకోండి. తలా ఒక దిక్కు చెరొకటి పట్టుకోండి. మీరు హారతి.
అంతఃప్రన్నాదనే తుభ్యం చాముండాయే సుమంగళం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమో.
భ్యో నమః. నవదుర్గాయై నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన
ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన చక్ర ప్రవిద్వాన్ ప్రతి యత్ర తత్ర
సదా జహార. ఏవం విద్వానమృతో.
బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సర్వం జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః. నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సృక్స్రువా అగ్నౌ ప్రతితప్య అగ్నౌ ప్రతితప్య త్రిభిర్దర్భాగ్రైः సంవృజ్య దర్భాగ్రైः సమార్త్య ద్రమగ్రైరంతరతోభ్యాగారం సర్వతో బిలమ సమాహారం మూలైర్దన్నో అగ్రైరంతరతోభ్యాగారం
వాయువ్యాదాగ్నేయాంతం ప్రజాపతయ ఇదన్న మమ. నైరుత్యాదీశానాంతమింద్రాయ స్వాహ. ఇంద్రాయ తన్నమ ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరపూర్వదేశే. ఓం అగ్నయే స్వాహ. అగ్నయే తన్నమ ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్ధ పూర్వార్ధే జుహోతి. ఓం సోమాయ
అభిగార్య హవిః ప్రత్యభిగారయతి. ఓం అగ్నయే స్వాహా. అగ్నయే తన్నో మా పునఃసృజ్యవత్తీర్య శిష్టకృతే వదాయ నాహవి ప్రత్యభిఘారయతి. సత్ విష్ణు ఓం గణానాం
నిర్విమాయ సలిలాని దక్ష ఏకపదే ద్విపదే సాచతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యమన్ స్వాహా.
ఓం భద్రం దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ.
ప్రాణానారమ్యా పూర్వోక్తరేవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆచరిత హోమాఖ్యే కర్మణి సంకల్పిత సర్వకార్య దిగ్విజయార్థం మహాగణపతి అనుగ్రహ ప్రీత్యర్థం గణపత్యథర్వ శీర్ష హవనం కరిష్యే. మనసులో గణపతికి నమస్కారం చేయండి. మనసులో ఉన్న కోరికను స్వామికి చెప్పుకోండి. స్వాహ అన్నప్పుడు శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమే కేవలం కర్తాసి త్వమే కేవలం ధర్తాసి త్వమే కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వాహా.
ఓం ఋతం వచ్మి సత్యం వచ్మి స్వాహా. తం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయసి ప్రాంతం ప్రత్యక్షం బ్రహ్మాది.
సర్వమేవాప్నోతి అరోగ్యం మే.
ఓం
విశ్వం
కిం వర్ణయామ తవ రూపమచింత్యమేతత్కిం చాదుర్యమధురక్షయాని భూరి కిం చావేషు తవాద్భుతాని సర్వేషు దేవ్యసురదేవగణాధిజేషు హరతి భేదమశేషు జంతో స్ఫురామతిమదేవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదా సమాతృకానాం
నమస్తే త్వదన్య సర్వోపకారకరణాయ సదార్థమాతృకానాం నవిబంధనానాం దామాత్యదాస్య రాం ప్రయాంతి.
ఆశ్రయదాం ప్రయాంతి.
భగవానికి సద్గురు సాయినాథ మహారాజ్ కి, జగదంబ మహారాజ్ఞి కి, జగదంబ విశ్వపాలిని మాత కి, భోళా శంకర భగవానికి నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర.
గట్టిగా కింద భోళా శంకర భగవానికి. అయితే గ్రేడ్ అనిపించుకుంటారు.
విషయ్ గారు ఎప్పుడు గ్రేట్.
కైలాసం పడుతున్నాడా లేదా? ఒకవేళ పడకపోతే మమ్మల్ని అందరినీ పంపిస్తాడు కైలాసం.
నాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శారదా శారదాంబుజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిగా. స్థానిక కృష్ణానగరంలో విరాజిల్లుతున్న సద్గురు సాయినాథుని యొక్క ఆలయం ఇరవై ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కలౌ చండీ వినాయక అని శాస్త్రం చెప్పినట్టు కలికాలంలో తొందరగా వరాలు ఇచ్చేటువంటి దేవతలు గణపతి మరియు వినాయకుడు అని. అయితే గణపతి ఆరాధనతో పాటు గణపతికి ఏమో తర్పణ ప్రియుడు, కానీ అమ్మవారు మాత్రం కేవలం కీర్తిస్తే చాలు సంతృప్తి చెందుతుంది. అటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే హోమం చేస్తారో, ఎందుకంటే మనం చెప్పుకునేటువంటి అమ్మవారు చండికా కనుక చండికాదేవి హోమం చేయడం వల్ల, చండీ పారాయణం వినడం వల్ల లేదా చదవడం వల్ల నతత్ర దేశే దుర్భిక్షం నచ దుఃఖం ప్రవర్తతే నాకాలే మ్రియతే కశ్చిత్ పూజ్యతే యత్ర చండికా. ఏ దేశంలో ఏ ప్రాంతంలో అమ్మవారిని చండికాదేవి స్వరూపంగా పూజిస్తారో ఆ భిక్షము పోయి సుభిక్షంగా ఉంటుంది. అంతేకాకుండా లోకంలో ఉండేటువంటి దుఃఖాలు ఎన్నో ఉంటాయి. ఏం దుఃఖాలు అంటే కొంతమందికి ఐశ్వర్యం లేదనే దుఃఖం, పెళ్లి కాలేదనే దుఃఖం, సంతానం లేదనే దుఃఖం, ప్రశాంతత లేదనేటువంటి దుఃఖం. ఇలా దుఃఖాలు చెప్పుకుంటూ పోతుంటే లోకంలో ఎన్నో దుఃఖాలు ఉన్నాయి కనుక కేవలం సప్తశతి అని చెప్పబడేటువంటి చండీ ఆరాధన చేస్తే అటువంటి దుఃఖాలు తొలగిపోతాయి అని. అంతేకాకుండా నాకాలే మ్రియతే కశ్చిత్ పూజ్యతే యత్ర చండిక, అకాలమైనటువంటి యొక్క గండ దోషాలతో ఉండే మృత్యువు ఏదుందో ఆ మృత్యు దోషాలను పోగొట్టాలి అంటే అమ్మవారిని పూజిస్తే చాలు, అమ్మవారిని ఆరాధిస్తే చాలు. అమ్మవారి హోమంలో ఉండేటువంటి యొక్క ధూమము అంటే ఏ పొగ ఉందో ఆ పొగ మన మీద పారినా చాలు, అందులో ఉండేటువంటి దేవతలు దేవతలకు సమర్పించే హవిస్సులు ఏమున్నాయో అవి ఒక వలయంగా మారి ఆ ప్రాంతం అంతా దుర్భిక్షాన్ని పోగొట్టి సుభిక్షంగా ఉంచుతుంది అని చెప్పి మనకు శాస్త్రవాక్యం. మరి అది చండికా చండికా అంటే మనందరికీ తెలిసి ఏదో చండీ రూపం మహాకాళి రూపమే భీకరంగా ఉంటుందేమో అని. మనలో ఉండే కామక్రోధ లోభమోహ మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తుడమార్చడానికి అమ్మవారి ఒక రాక్షసులను ప్రేరేపించి ఉద్భవించింది. వాళ్లే మధు అంటే మమకారం, కైటభుడు అంటే అహంకారం. ఆ రెండింటిని దూరమార్చడానికి అటువంటి ఇద్దరితో పాటు చండముండులను, శుంభ నిశుంభులను ఇట్లా ఎంతో మంది రాక్షసులను సంహారం చేసింది కనుక పూజిస్తే ఏం కలుగుతుంది అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్తారంటే విష్ణుమూర్తి ఆరాధన చేస్తే కేవలం ఒక మోక్షం కలుగుతుంది, అదే శివుణ్ణి ఆరాధన చేస్తే ఐశ్వర్యం మాత్రమే కలుగుతుంది. కానీ అమ్మవారిని ఆరాధన చేస్తే యత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగ, శ్రీ సుందరీ సేవన తత్పరాణ భోగశ్చ మోక్షశ్చ కరస్తదేవ. రెండు చేతులలో మనం సంపాదించిన సంపాదనలో ప్రసాదం అయితే ఎలాగైతే తీసుకుంటామో అట్లా అమ్మవారిని ఆరాధన చేస్తే కేవలం ఒక్క ఐశ్వర్యమే ఇవ్వదు, ఒక మోక్షమే ఇవ్వదు, అమ్మవారు ప్రసాదం చేస్తుంది, ప్రసాదిస్తుంది అని చెప్పి మనకు దేవి మహాత్మ్యంలో మార్కండేయ పురాణంలో సాక్షాత్తు జగన్మాతనే ఏ పదమూడు అధ్యాయాల్లో మనం ఆరాధించే దైవం ఉందో ఆ దైవమే చెప్పింది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎట్లాగైతే చెప్పినాడో ధర్మానికి గ్లాని కలిగినప్పుడు తనంతట తాను అవతరిస్తానని ఆ కృష్ణుని యొక్క ప్రతిజ్ఞ అయితే, సాధు సంతులకు ధర్మానికి ఎప్పుడైతే గ్లాని కలుగుతుందో అప్పుడు తనంతట తానే అవతరిస్తానని చెప్పి సాక్షాత్తు జగన్మాత పలికినటువంటి ఒక వాక్యం. సప్తశతి చండీ పారాయణాన్ని విన్నా, హోమంలో పాల్గొన్నా, ఎవరైనా ప్రవచనం చెప్తే విన్నా కూడా మనకు ఉండేటువంటి దుఃఖాలన్నీ పోతాయి. ఏవి ఏం దుఃఖాలు ఉంటాయంటే బ్రహ్మహత్యా సమయరపి, బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపాలు ఏవి ఉన్నాయో అవన్నీ పోగొట్టి ఆనందమయ ప్రశాంతమైన యోగమైన భోగమైన జీవితాన్ని అమ్మవారు అందజేస్తుందనేటువంటి సద్భావన చేత షిరిడి సాయి సేవా సమితి వారు గత సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక రోజు ముందుగా వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఒక రోజు ముందుగా అమ్మవారికి ఇష్టమైన తిథిగా పెద్దలు ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి పూజలు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ముఖంగా విని అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైత చేతస అని అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు ఐదు తిథులు చెప్తారు. ఒకటి అష్టమి, రెండవది నవమి, మూడవది చతుర్దశి, నాలుగవది అమావాస్య, దాని తర్వాత మంగళవారం రోజు వచ్చినటువంటి చతుర్దశి. ఈ పంచ పర్వాలుగా చెప్తారు. ఈ పంచ పర్వాలలో ఎవరైతే ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో పూజిస్తారో చివరికి హోమం దగ్గర కూర్చున్నా చాలు, విన్నా చాలు, అటువంటి ఒక దుర్భిక్షాలన్నీ పోగొడుతుందని భావన చేత సేవా సమితి వారు ఈ రోజు చతుర్దశి ఉత్సవాన్ని పురస్కరించుకుని నేటి రోజున మంగళవారం చతుర్దశి రెండు కలిసిన రోజు ఈ రోజున అమ్మవారి యొక్క ఆరాధనను చేపట్టినారు. అట్లాగే రేపటి రోజు స్వామికి వివిధ గ్రీష్మ ఋతువులో దొరికేటువంటి ఒక పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ఫల పంచామృతాభిషేకం, స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని అన్నప్రసాదాన్ని కూడా సేవా సమితి వారు ఏర్పరిచినారు. కనుక కార్యక్రమంలో పాల్గొన్న వారికి, పాల్గొనకుండా చూస్తున్న వారికి, చూపించిన వారికి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఆయురారోగ్య భోగభాగ్య సిరి సంపదలతో పాటు ఎక్కడా దొరకని ప్రశాంతత అమ్మ అందరికీ అందజేయాలని కోరుతూ సద్గురు సాయినాథ భగవానికి.